హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో చపాతీలోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా, పుల్కాల్లోకైనా, వేడి వేడి అన్నంతో తినడానికైనా ఎంతో టేస్టీగా ఉండే ఒక పచ్చడిని అయితే చేసి చూపించబోతున్నా. చాలా చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనం చేసుకోవడం చాలా చాలా తక్కువ సమయంలో చేసుకోవచ్చు. ఇది మనకి దాదాపు 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది. చాలా రుచిగా ఉండే ఈ పచ్చడిని ఇన్స్టెంట్గా తయారు చేసేసుకోవచ్చు. కేవలం మనం 10 నుంచి 15 నిమిషాల్లో ఈ రెసిపీని అయితే తయారు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఫుల్ వీడియోని చూడండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ 1 కిలో దాకా టమోటాలని తీసుకున్నాను. చూడండి, ఇలా టమోటా అనేది బాగా పండినవి తీసుకోవాలి. అలాగే కాయ రసం ఎక్కువగా ఉంటుంది కదండి, అలాంటి టమోటాని తీసుకోవాలి. అంటే ఫ్రెష్గా ఉన్న టమోటా తీసుకున్నామంటే లోపల మనకి రసం ఎక్కువగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. టమోటాని 2 సార్లు శుభ్రంగా కడిగాక చూడండి ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. టమోటానేమి తడి లేకుండా తుడచవలసిన అవసరం లేదండి. మనం మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు తడి అనేది వెళ్ళిపోతుంది. టమోటాలు మాత్రం ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని టమోటాలని ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న కిలో టమోటాలకి తినగలిగే కారాన్ని బట్టి పండు మిర్చిని తీసుకోండి. చూడండి, ఈ రెండు కలిపి మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, అసలు చెప్పక్కర్లేదండి. ఈ రెండింటి కాంబినేషన్ అంటేనే అందరికీ నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది కదా. ఇప్పుడు మనం తినగలిగే కారాన్ని బట్టి పండుమిర్చిని తీసుకొని మిక్సీ బౌల్లోకి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. హెచ్చు తగ్గులైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ దాకా వేసుకొని చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమోటాలని, ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడ మనం కారాన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడే కాస్త పెద్దగా ఉన్న బౌల్ తీసుకున్నాం అనుకోండి, టమోటాలని గ్రైండ్ చేసుకోవడం ఈజీ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇలా టమోటా ముక్కలన్నీ వేసుకున్నాక ఇందులోకి 15 నుంచి 20 దాకా వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును వేసేసుకొని ఇదంతా మరొకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా, ఎలా అంటే గంధంలాగా కాకుండా కాస్త పలుకులుగా ఉండాలి. రెగ్యులర్గా మనం ఏదైనా పచ్చడిని బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకుంటుంటాం కదా, పల్లి పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా కాస్త కచ్చపచ్చగా ఉండేలాగా ఆ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు దాకా నూనెను వేసుకోండి. ఈ పచ్చడికి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. పావు కప్పు వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్రని, చిటికెడు ఇంగువను వేసుకోండి. ఈ పోపు దినుసులన్నీ మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మరొక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి.
తర్వాత ఇందులోకి కొన్ని ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని పోపులకి ఎప్పుడైనా సరే చాలా స్పైసీ తక్కువ ఉండేట్టు వేసుకోవాలి. అప్పుడు మనం కర్రీస్‌తో పాటైనా సరే, ఇలాంటి పచ్చళ్ళు అయినా సరే మనం ఈ ఎండుమిర్చిని కూడా తినేయొచ్చు. అందుకని మీరు ఎప్పుడైనా సరే పోపు కోసం కాస్త కారం తక్కువ ఉన్న ఎండుమిర్చిని పక్కన పెట్టేసేసుకోండి. ఎండుమిర్చిని వేసాం కదా, లైట్‌గా వేగాక ఇప్పుడు ఇందులోకి గుప్పెడు కరివేపాకును కూడా వేసేసుకొని మరొకసారి ఈ పోపునంతా బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. ఇలా కరివేపాకు కూడా మనకి క్రిస్పీగా అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమోటా పండుమిర్చి కారాన్ని ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్‌లోకి, లో ఫ్లేమ్‌లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అవ్వడానికి 10 నిమిషాల టైం అయితే పడుతుంది. మీరు ఇంకా తొందరగా ఫ్రై అవ్వాలి అంటే హై ఫ్లేమ్‌లో పెట్టేసేసుకొని దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది మనం హై ఫ్లేమ్‌లో పెట్టినప్పుడు కుతుకుతా ఉడుకుతూ పైకి ఎగురుతుందండి చేతుల మీదకి. అందుకనే మనం అలాంటప్పుడు పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. లేదు మనం మంటని మీడియం ఫ్లేమ్‌లోకి, లో ఫ్లేమ్‌లోకి అడ్జస్ట్ చేసుకున్నామంటే అప్పుడు మనకి చేతుల మీదకంతా ఎగరుకోకుండా ఉంటుంది. మీరు హై ఫ్లేమ్‌లో పెట్టుకొని తొందరగా కావాలనుకుంటే మాత్రం మూత పెట్టి ఉడికించండి. అప్పుడే బయటికి ఎగరకుండా ఉంటుంది. చూడండి, 5 నిమిషాలకి ఇలా దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒకసారి రుచి చూసి ఉప్పు తక్కువ అనిపించి మరికొద్దిగా వేశాను. అలాగే ఒక స్పూన్ దాకా ఆవాలు, మెంతి పిండిని కూడా వేశాను. నేను ముందే ఎప్పుడు కూడా గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకొని ఉంటానండి. ఆ పౌడర్‌ని ఒక స్పూన్ వేస్తున్నాను. మీ దగ్గర అవైలబుల్‌గా లేకుంటే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతుల్ని వేయించుకొని పొడి చేసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఇలా మనం 5 నిమిషాల తర్వాత వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపి మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్‌లో ఉడికించుకోవాలి. చూడండి, మనకంతా దగ్గర పడిపోయింది కదా! ఇలా ప్రిపేర్ చేసుకున్నది మనకి 10 రోజుల పాటు నిల్వ ఉండాలంటే కొద్దిగా అయితే పుల్లదనం కావాల్సిందే కదా! మీరు కావాలంటే చింతపండును వేసుకోండి. నేనైతే ఇందులోకి చింతపండు కంటే కూడా నిమ్మరసాన్ని ఇష్టపడతాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల మనకి 10 రోజులైనా సరే ఈ కారం అనేది ఇలాగే రంగు మారుకోకుండా ఉంటుంది. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. రెండే రెండు నిమ్మకాయల్ని జ్యూస్ పిండేసేసి కలిపి మనం ఏదైనా బౌల్లోకి వేసేసుకొని మూత పెట్టి స్టోర్ చేసేసుకోవాలి. ఇది బయట ఉంచామంటే మనకి 2 రోజులు మాత్రమే ఉంటుంది. ఫ్రిడ్జ్‌లో ఉంచామంటే 10 నుంచి 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. మరి మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.